నాకు రెండే రెండు కళ్ళు, ఎవరికైనా రెండు కళ్ళే. నా రెండు కళ్ళు, ఒకటి తెలుగు భాష, రెండు హిందూ ధర్మం, ఇంకోటి లేదు ఇక్కడ. హిందూ ధర్మాన్ని మనం ఆచరించాలి, నిలబెట్టుకోవాలి. అది తెలుగు భాష ద్వారా జరగాలి. మనం తెలుగు వాళ్ళం కదా, నోరెప్పితే తెలుగే కదా. అందుకని ఈ హనుమాన్ చాలీసాకి బదులుగా మీరు దీన్ని చదవండి. ఏ హనుమంతుడికి కోపం రాదు. కావాలంటే నేను రికమెండేషన్ చేస్తాను. తులసీదాసును కూడా బతిమాలుకు. మన భాష స్తోత్రాలు మనకి ఉన్నంత వరకు మనవే మనం చదవాలి. ఆ మాత్రం భాషాభిమానం మనకు ఉండాలి. ఏ మనిషికైనా స్వదేశాభిమానం, స్వవేషాభిమానం, స్వభాషాభిమానం ఈ మూడు ఉండకపోతే వాడు మనిషి కాదు. త్రిగుణాతీతంగా ఉండే పరమహంస పరివ్రాజాచక ఆచార్య కూడా ఈ దేశాభిమానం, వేషాభిమానం, భాషాభిమానం ఉండడంలో తప్పు లేదన్నారు. మనకి లేకపోతే అలాగా? మన భాషా స్తోత్రం మనం చదువుకుంటే ఒకటి భాషాభిమానం, రెండోది ముందు అర్థమవుతుంది. అసలు hanuman chalisa చదువుతాం, ఏమర్థమైంది? మళ్ళీ తాత్పర్యాలన్నీ చదువుకోవాలి. చదివితే పుణ్యం, చదివితే పుణ్యం ఉంటుంది. హిందీ వాళ్ళకి అర్థమైనట్టుగా మంది కాదు కదా. ఎందుకంటే మనస్సు పెట్టి చదివే అవకాశం ఉన్న చోటే భగవంతుడు అనుగ్రహిస్తాడు. పరభాషలో నువ్వు మనస్సు ఎలా పెడతావు, ఏం తెలుసని పెడతావు? అంచేతను వీలైనంత వరకు మనం భగవత్ ప్రార్థన గుడిలో, బడిలో, ఇంట్లో, అమ్మ ఒడిలో ఎక్కడ చేసినా తెలుగులోనే చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అలా తెలుగు వాళ్ళు చాలామంది ఇతర ప్రార్థనలు చేస్తున్నారు. చివరికి ఆ ప్రార్థన దేవుడి మాట సంగతి వీడికి తెలియట్లేదు ఏం చేస్తున్నాడో అనే నేను ఇష్టదైవం అనే పేరు మీద మనం సాధారణంగా ఆరాధించేటువంటి 13 మంది దేవతల మీద 500 పద్యాలతో ఓ పుస్తకం వేశాను. అన్నీ తెలుగు పద్యాలే, 500 పద్యాలు. అదే రకమైన పట్టుదలతో నేను హనుమాన్ చాలీసాతో సమానంగా మనం ఆంజనేయ దండకాన్ని కూడా చదువుకోవాలి, పైగా తేలిగ్గా మనకు అర్థమయ్యేటువంటి విషయం అని ఈ ఆంజనేయ దండకాన్ని ఒకసారి విశ్లేషించి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇదే మొదటి ప్రయత్నం. మీరందరూ హనుమత్ స్వరూపులే కాబట్టి అందరూ ఆశీర్వదించి అభినందించాలి. ఈ దండకాన్ని నేను సేకరించినప్పుడు కానీ, చిన్నప్పటి నుంచి చదువుతూ ఉన్నప్పుడు కానీ రచయిత ఎవరో నాకు తెలియదు. నిజానికి ఇక్కడికి వచ్చే వరకు తెలియదు. సరే, అది ప్రధానం కాదు, ముందు చెప్పడం ముఖ్యం అనుకుని సరే జనంలోకి వదిలేద్దాం విషయాన్ని అన్న. మొదటి రోజే ఎందుకైనా మంచిదని వదిలేశాను. మర్నాడే నాకు కాగితం రూపంలో ఎవరో పంపించారు. మన పశ్చిమ గోదావరి జిల్లాలో కొయ్యలగూడెంలో ఉండేటువంటి ఒడ్డూరు అచ్యుతరామయ్య గారు రచించారు మహానుభావులు. ఎవరైనా మనం చెప్పుకోవలసింది, ఎప్పుడు వేదిక మీద ఏ పాట పాడినా ఏ పద్యం పాడినా కవి పేరు చెప్పకుండా పాడకూడదు. అది ధర్మం కాదు. ఆ కవికి అన్యాయం చేసినట్టే లెక్క. ఆ పద్యం ప్రచారంలో ఉంటుంది, కవి పేరు మరుగున పడిపోతుంది. ఇలా ఎన్నో పద్యాలు. శుక్లాంబరధరం ఎవరు రాశారో తెలియదు, అగజానన పద్మార్కం ఎవరు రాశారో తెలియదు, తొండమునేకదంతం ఎవరు రాశారో తెలియదు, కానీ ఇవన్నీ పాడుతున్నాం. మరి మనకి తెలియని పద్యాలు సాధారణంగా సంస్కృతంలో ఉంటే శంకరాచార్య అంటాం, తెలుగులో ఉంటే బమ్మెరపోతన గారు అంటాం. వీళ్ళిద్దరూ బాగా ప్రసిద్ధులు కాబట్టి అంటగట్టేస్తాం. కానీ నేను శంకరాచార్య సాహిత్యం అంతా వెతికినా ఈ శుక్లాంబరధరం అగజానన పద్మార్కం దొరకలేదు. అలాగే బమ్మెరపోతన గారి భాగవతం అంతా చూసినా తొండమునేకదంతమును తల్లి నిన్ను దళించి పుస్తకము చేతను పోనితిని దొరకలేదు. ఇక్కడ హనుమంతుడు ఎంత పొడుకున్నాడో ఈ దండకం అంత పొడుకుంటుంది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేఘం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మరూపం పటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ కూడా నీనామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయనూహించి నీ మూర్తినింగాంచి నీ మూర్తినింగాంచి నీ అందమోహించి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్నునే గొల్చెదన్. నీ కటాక్షంబునం చూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంత నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే. తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేషు పూజించి అబ్భానుజున్ బంటుగావించి అవ్వాలి జంపించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై ఆ లంకకే తెంచియున్ లంకిణిన్ గూల్చియున్ లంకనున్ గల్చియున్ లంకిణిన్ గూల్చియున్ లంకనున్ గల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పొంగ ఆ ఉంగరం విచ్చి ఆ రత్నముందిచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతుష్టునించేసి సుగ్రీవుని నంగదున్ జాంబవంతాది వీరాళితో గూడి ఆ సేతువుందాటి ఆ వానరుల్మూక పెన్మూకలై దైత్యులంద్రుంచగా ఆ రావణుండంత కాలాగ్నిరుద్రుండునైపోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనొందింపగా అప్పుడే పోయి సంజీవనిందెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపవే. కుంభకర్ణాది వీరాళితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం చంపగా అంత లోకంబులానందమందుండ అవ్వేళలన్ వేడుకన్ దోడుకన్ వచ్చి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వట్టి పట్టాభిషేకంబు సౌరంభమయ్యున్న అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సౌరంభమయ్యున్న నీకన్నా నాకెవ్వరును కూర్మిలేరంచు మన్నింపడే.
నీకన్నా నాకెవ్వరున్ కూర్మి లేరంచు మన్నింపడే శ్రీరామభక్తి ప్రశస్తంబుగా నీకన్నా నాకెవ్వరున్ కూర్మి లేరంచు మన్నింపడే శ్రీరామభక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ సంకీర్తనం చేసినన్ పాపముల్ బాయవే భీతులుందీరవే భాగ్యముల్ గల్గవే సర్వ సామ్రాజ్యముల్ సర్వ సంపత్తులున్ గల్గవే. వానరాకార ఓ భక్తమందార ఓ పుణ్య సంచార ఓ వీర ఓ శూర, వానరాకార ఓ భక్తమందార ఓ పుణ్య సంచార ఓ వీర ఓ శూర, నీవే సమస్తంబుగా నీవే ఫలప్రాప్తిగా నీవే సమస్తంబు నీవే ఫలప్రాప్తిగా నుంచి ఆ తారక బ్రహ్మమంత్రంబులో నించుచున్ వజ్రాయుధంబైన దేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడు తప్పకన్గొంతు శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడు తప్పకన్గొంతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబునన్ లోక సంచారివై రామనామంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ వెల్గవే. హా వీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ శాకిని ఢాకిని మోహిని గాలి దెయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలన్ వడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ నీ బాహుదండంబులన్ రోమఖండంబులుంజేసి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మతేజ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబును చూపుచున్ రారనా ముద్దుకూన కుమారాయటంచున్ రారనా ముద్దుకూన కుమారాయటంచున్ దయా దృష్టి నీక్షించు నన్నేలు నా స్వామి సద్బ్రహ్మచారీ. నమస్తే నమో వాయుపుత్ర నమస్తే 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 నమః. చదవడానికి ఎంత బాగుందో చూడండి. రోజు చదువుకోవచ్చు దీన్ని. తెలుగులో ఉంది, మనకు అర్థం అవుతుంది. హిందీవో సంస్కృతానివో ప్రాకృతానివో చదివితే ఏం తెలుస్తుంది? మా బోటిగాళ్ళకే అర్థం తెలియదు, మీకేం తెలుస్తుంది? పైగా మనం ఈ సందర్భంలో ఒక్క మాట చెప్పుకోవాలి. భారతదేశం మొత్తం మీద భాషాభిమానం చాలా తక్కువగా ఉండేవాళ్ళు ఎవరంటే మన తెలుగు వాళ్ళే. ఏమాత్రం ఉండదండి అసలు. ఇక్కడ నోరిప్పితే పరభాషలే వస్తాయి. తమిళం వాళ్ళ నుంచి మనం అది గ్రహించాలి. వాళ్ళ తమిళం వాళ్ళు మాట్లాడడం కాదు, వాళ్ళ స్తోత్రాలని తమిళ స్తోత్రాలని తెలుగునాట మొత్తం రెండు రాష్ట్రాల్లో వ్యాప్తి చేసేస్తున్నారు. అదే చదవాలి, అది చదవకపోతే పుణ్యం రాదని. ఎవరితోనైనా మనం మాట్లాడాల్సింది ఏంటంటే మీ భాషలో ఉన్న పుణ్యం మా భాషలో ఉండదా? అసలు అన్నిటికీ మూలమైన దేవభాష సంస్కృతంలో ఉండదా? ఎందుకు మనం పూర్వం నుంచి వస్తున్న దాన్ని మానేయాలి? మన భాషా స్తోత్రాలు ఎందుకు తక్కువ అనుకోవాలి?